లో ఎకరానికి పన్నెండు వేల పెంచడం జరిగింది. ఇది వరకు రైతు బంధుగా ఉన్న స్కీమ్ ని ఇప్పుడు.
మామూల రాజమణి, గుండ శ్రీనివాస్, బి లహరి, తిరుమల మార్త, రాజారాం సుదర్శన్, బక్కురి పద్మ, వేముల వనిత, అనబోయి.
అచ్చా. అవును. సపోజ్ ఆయనకి ఇల్లు ఉంది, ఇప్పుడు గవర్నమెంట్ ఒక ప్లాట్ ఇచ్చింది, ఆయన ఇల్లు కట్టుకోవాలనుకున్నాడు అనుకోండి, ఆయనకి ఇప్పుడు ఇచ్చుడేనా?
సెలక్షన్ లిస్టులో రావాలి.
అంటే సెలక్షన్ మీరు ఎట్లా చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు రెండు వందలు ఆ,
మేము చేసుడు కాదు, ఇది మొత్తం టోటల్ బయట మేము పంపిస్తాం.
అవును. అంటే వాళ్ళు పంపిస్తే వాళ్ళకి ఎట్లా చేయాలా?
మేము మళ్ళీ చెప్తాం కదా.
అంటే మీరు సర్వే చేసి చేస్తారు.
సరే, మేము చేసి మళ్ళీ దాంట్లో కొట్టింది, అవన్నీ లిస్టు పంపిస్తున్నాము.
అవును.
మళ్ళీ వస్తే మళ్ళీ చెప్తాం, మళ్ళీ అవసరం మళ్ళీ చెప్తాం, మళ్ళీ ప్రోగ్రామ్.
అదే మరి గవర్నమెంట్కి పంపిస్తామని అని అన్నారు. గవర్నమెంట్కి పంపిస్తామంటే గవర్నమెంట్ ఎట్లా తెలుస్తుంది అనేది మా క్వశ్చన్.
అది వాళ్ళు పైన ఏ స్థాయిలో
అంటే మీరు సెలెక్షన్ చేసి.
సంబంధించిన ఒక యాప్ ని ఒక యాప్ ని కేటాయించింది. మనకు మొబైల్ ఫోన్ లో ఏ విధంగా ఏ విధంగా అయితే మీ సేవ కానీ, ధరణి కానీ, ఇంకా పెన్షన్ కి సంబంధించినటువంటి యాప్స్ ఏ విధంగా ఉన్నాయో ఇందిరమ్మ ఇండ్ల సర్వే కోసం కూడా ఒక యాప్ ని నిర్మించింది. ఆ యాప్ లో మనకు ఉన్నటువంటి అన్ని సామాజిక స్థితి, ఇప్పుడు ప్రజెంట్ నివసిస్తున్న ఇంటి స్థితి, ఆ, మరియు మీ మీరు ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల సర్వే ద్వారా ఐదు లక్షలు కోరుకుంటున్నారో ఆ ల్యాండ్ కి సంబంధించిన స్థితి ఏ విధంగా ఉందనేది మొత్తం ఫోటో కొట్టి ఆ యాప్ లో అప్లోడ్ చేయబడుతుంది. దాని ద్వారానే గవర్నమెంట్ త్రీ సిక్స్టీ డిగ్రీ survey చేసి మన ఆధార్ నంబర్ కానీ ఇతర అన్ని వివరాల ద్వారా అర్హుడా అనర్హుడా అని గుర్తించిన తర్వాతనే అర్హత కలిగిన వాళ్ళకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అమౌంట్ ఐదు లక్షలు ఎంతైతే ఉందో అది కేటాయిస్తుంది. ఇది అందరూ దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకు మేమందరం సర్వేలో భాగంగా ప్రతి ఇంటికి వచ్చి మీరు ప్రస్తుతం నివసిస్తున్న ఇల్లు ఎందుకు ఫోటో తీస్తున్నామో, ఆ, మీరు ఏదైతే ఆ, సొంత ఇల్లు ప్లేస్ ని చూపించి మీ ఇంటిలోనే మేము కట్టుకోదలుచుకున్నామని చూపిస్తున్నారో ఆ ఇంటికి సంబంధించిన లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ని కూడా మేము ఫోటో కొట్టి గవర్నమెంట్ కి పంపిస్తున్నాము. గవర్నమెంట్ కావాలంటే గూగుల్ మ్యాప్ ద్వారా కావచ్చు, శాటిలైట్ వ్యూ ద్వారా కావచ్చు, ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ ని ఆ, సేకరించి దాన్ని వాళ్ళు అక్కడ కూర్చున్న ప్లేస్ నుండి కూడా వాళ్ళు ఆ యాప్ ద్వారా వివరాలు చూడగలుగుతారు. దాని ద్వారానే వాళ్ళు అర్హుడా అనర్హుడా అనేది నియమిస్తారు. కాబట్టి ఇది అందరూ గమనించాలని కోరుతున్నాం.
మన ఏరియా మండల తహసీల్దార్ మేడం గారికి, స్థానిక పంచాయతీ కార్యదర్శి భోజన గారికి, అలాగే మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులందరికీ కూడా నా యొక్క నమస్కారం.
ఈరోజు ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నాలుగు పథకాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఏంటంటే, ఎవరికైతే వ్యవసాయ భూములు లేకుండా వ్యవసాయ కూలీగా ఉంటారో, అంటే అగ్రికల్చర్ లేబర్ గా వర్క్ చేసుకుంటారో, అటువంటి వారికి ఏంటంటే గవర్నమెంట్ వారికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. సో దానిలో భాగంగా మన తాళ్ల రాంపూర్ గ్రామంలో కొందరు లబ్ధిదారుల జాబితా అనేది ఇక్కడ మనం పరిశీలించడం జరుగుతుంది. నేను ఇప్పుడు పేర్లు చెప్తాను, తర్వాత ఇందులో ఎవరికైనా మన అభ్యంతరాలు ఉంటే మీరు గ్రామ సభ తర్వాత చెప్పవచ్చు. అయితే దీంట్లో మొత్తం సర్నేమ్ తోటి నేమ్స్ అనేవి ఉండవు, జాబ్ కార్డ్స్ అనేవి ఉంటాయి దీంట్లో. ఎవరికైనా డౌట్ ఉంటే జాబ్ కార్డు చెక్ చేసుకోవచ్చు తర్వాత. సో ఇప్పుడు నేను లైన్ గా చదువుతాను పేర్లు. సో ఫస్ట్ ముత్త, అక్షిత, సుగుణ, లక్ష్మి, తిరుమల, నర్సు. అంటే ఇప్పుడు పేర్లు దీంట్లో మనకి ఇనిషియల్స్ అనేవి రావు.
మనం ఏడు ఎకరాలు ఇరవై ఐదు గుంటలుగా తాళ్ల రాంపూర్ శివారానికి నిర్ణయించడం జరిగింది. సర్వేలో భాగంగా మాకు ఏ విధమైనటువంటి కారణాలు తెలిసినాయి ఏదంటే, ప్లాట్లు చేయబడి ఉన్నాయి, ఇల్లు కన్స్ట్రక్షన్స్ చేయబడి ఉన్నాయి, రైస్ మిల్స్ కానీ కొన్ని కన్స్ట్రక్షన్స్ చేయబడి ఉన్న వాటినే వ్యవసాయానికి యోగ్యం కానివిగా మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో హౌస్
భూమి వేస్తా భూమికి ఇంతకుముందు ఏమన్నా అంటే కౌలు భూమి వేసుకున్న వాళ్ళకే ఆత్మీయ ఆత్మీయ భరోసా ఇస్తామని చెప్పింది.
కౌలు భూమి చేసుకోకున్నా ఆయన.
ఇంతకుముందు మీ సేవలు అప్లై చేసుకున్న వాళ్ళు అడిషన్స్ కానీ డివిషన్స్ అంటే మార్పులు చేర్పులు ఏవైనా సరే ఇప్పుడు ఈ గ్రామ సభలో అవన్నీ కూడా మా మేడం దగ్గర లిస్ట్ ఉంది.
టూ ఇయర్స్ సార్ చేసుకున్నాం రా. కొత్త వచ్చింది.
ఇక్కడ మనకు కొన్ని D S O login, district civil supply officer login లో కొన్ని ఉన్నాయి, తర్వాత మన ఏరియాలో ఎంఆర్ ఆఫీస్ లో కొన్ని ఉన్నాయి. అంటే మీరు అన్ని కూడా అప్లై చేసుకున్నారు ఇంతకుముందు. మా దగ్గర ఇక్కడ లిస్ట్ ఉంది, మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అంటే ఒకవేళ ఉందా లేదా, ఉంటే మళ్ళీ డబ్బులు అప్లై చేసుకోకండి. ఒకవేళ లేకుంటే ఫ్రెష్ గా ఇక్కడ గ్రామ పంచాయతీలో అప్లికేషన్ ఫామ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు దయచేసి మళ్ళీ దరఖాస్తు చేసుకోగలరు. లక్ష్మి, భాగ్య, దుబ్బయ్య, లక్ష్మి, వాణి, చిన్న కాజా, ముత్తెమ్మ, కమల, దీపిక, రాంపల్లి నిరోష, ఉమా, సుజాత, లావణ్య, రజిత, తాటికొండ కృష్ణ, లతిక, పద్మ, శాంత, నర్సు, గంగు, లింగాల భూమవ్వ, మీరాబాయి, శ్రీకాంత్, సుధాకర్.
రేషన్కి కోసం కానీ అప్లై చేస్తున్నారు ఆల్రెడీ మీ సేవలో. వాళ్ళకి సంబంధించిన లిస్టు ఒక రెండు వందల కంటే పైన ఉంది. అయితే ఇప్పుడు మేము చదవట్లేదు. గ్రామ సభ తర్వాత మీరు జీపీకి వచ్చి వెరిఫై చేసుకోండి, ఎందుకంటే లిస్ట్ చదవడం వల్ల టైం ప్రొలాంగ్ అవుతుంది. నెక్స్ట్ స్కీమ్కి వెళ్దాము. ఈ లిస్ట్ మనకు అవైలబుల్ ఉంటుంది, జీపీలో కూడా అంటించబడుతుంది. అప్లికేషన్ నంబర్ కూడా ఉంది. దీంట్లో ఏం కాలమ్స్ ఉన్నాయంటే మీ ఎఫ్పి షాప్ నంబర్ ఉంది, హౌస్ అడ్రస్ ఉంది, పాత రేషన్ కార్డ్ నంబర్ ఉంది. అడిషన్స్ డిలీషన్స్ అప్లై చేసినట్లయితే మీ సేవ application number, head of the family, name of the applicant, అంటే నాన్న వాళ్ళ కార్డులో ఉండి నెక్స్ట్ ఇప్పుడు కొడుకు వేరే కార్డు కోసం అప్లై చేసిందా, లేదంటే తండ్రిలో చిన్న పాప కానీ బాబు కానీ పుట్టినప్పుడు హెడ్ ఆఫ్ the family తండ్రి వస్తుంది, నేమ్ ఆఫ్ the applicant ఆ చిన్న పాప వస్తుంది. Aadhaar number, mobile number, caste, pending ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది జీపీలో అంటించడం జరుగుతుంది. రెండు వందల పైన పేర్లు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు చదవట్లేదు. లేదు అంటే గ్రామ సభ తర్వాత చదువుతారు, మీరు వినండి, ఓకేనా? నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు. ఈ సర్వేకి సంబంధించిన లిస్టు చదవడం జరుగుతుంది.
అయ్యవర్ల లక్ష్మి, నాగమణి, లక్ష్మీ రాము, నర్సు ముత్తెమ్మ, బక్కూరి రమ్య, గంగు లక్ష్మి, బక్కూరి పద్మ, వనిత, పుష్ప, దేవేందర్, ప్రమీల, లింబ, సులోచన, లాస్ట్ కమల.
గుంటలు ఏవైనా గోడౌన్స్ కానీ రైస్ మిల్స్ లో కానీ లేకపోతే ఇండస్ట్రీస్ లేఅవుట్స్ లో చేయబడ్డవి మూడు ఎకరాల పదిహేను గుంటలుగా చేయబడ్డది. వ్యవసాయానికి యోగ్యం కాకుండా కళ్యాలు కానీ సిమెంట్ ప్లాట్ఫామ్స్ ఈ విధంగా నిర్మించిన వాటికి రెండు ఎకరాల పద్నాలుగు గుంటలుగా నిర్ణయించడం జరిగింది. మొత్తం ఏడు ఎకరాలు ఇరవై ఐదు గుంటలు తాళ్ల రాంపూర్లో వ్యవసాయ యోగ్యంగా లేదు అని చెప్పేసి కేటాయించడం జరిగింది. ఈ లిస్ట్లో ఎటువంటి ఆబ్జెక్షన్స్ ఉన్నా కానీ ఇప్పుడు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. నెక్స్ట్ కొత్త రేషన్ కార్డుల గురించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ సర్వే జరిగింది కదా, ఆ లిస్ట్ చదవడం జరుగుతుంది. దాంతో పాటు ఈ లిస్ట్లో రాని వాళ్ళు ఇంతకుముందు మీసేవ ద్వారా అప్లై చేసుకుని ఉన్నారు, వాళ్ళకు ఇప్పటివరకు సర్వే కాలేదు, ఆ లిస్ట్ కూడా చదివి వినిపించడం జరుగుతుంది. దాన్ని కూడా గమనించి అందరూ వినాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే రేషన్ కార్డుల లిస్ట్ విషయంలో చాలా రోజుల నుండి పెండింగ్ ఉండడం వల్ల కొందరు డబల్ డబల్ అప్లై చేయడం జరిగింది. ఆ ఇప్పుడు లిస్ట్లో పేరు వస్తే కనుక మళ్ళీ మీరు అప్లై చేయాల్సిన అవసరం లేదు.